మారుతావా? నువ్వు చాలా పద్ధతిగా ఉన్నావు స్టార్టింగ్ నుంచి.
మమ్మల్ని అమ్మాయిలే దిగారు, ఇంకా అమ్మాయిల కోసం మారేది నాకు అర్థం కాదు. మమ్మల్ని అమ్మాయిలే దిగారు, ఇంకా అమ్మాయిల కోసం మారేది నాకు అర్థం కాదు.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే మత్తా నీ కొడుకు సాలాయనే అందుకే దేకలే నా కొడుకు.
నేనైతే మా ప్రిన్సిపల్ చదువుకోమన్నాడు, చదువుకు నేను ఎందుకు మారాను, నేను చదవను. చదువుకు నేను ఎందుకు మారాను, నేను చదవను.
1 2 3 quiet silence. నువ్వే మాట్లాడుతున్నావు. 3 4 గో.
నేను ఎవరి కోసం మారనరా అని ఎప్పుడు అనుకున్నావు నువ్వు?
ఎవ్రీ టైం అని చెప్తాను, ఎవ్రీ టైం అని చెప్తాను.
ఎవ్రీ టైం ఒక సిచ్యువేషన్.
కాలేజ్
అంటే దేనికి?
నేను స్టడీ, నేను ఇదే చదువుకుంటే నేను అదే చదువుకుంటాను వచ్చేసా హాస్టల్ అని.
నువ్వు?
అన్ని టైమ్స్ అనిపిస్తుంది, అన్ని టైమ్స్ అనిపిస్తుంది.
ముగ్గురు అనిపిస్తుంది అంటే ఒక్క సిచ్యువేషన్
మారాల్సి వస్తుంది కదా సిచ్యువేషన్ బట్టి.
మారారా ఇప్పుడు? అంటే చిరాకు వస్తుంది కదా ఒక్క సిచ్యువేషన్ లో అయినా. నేనెవరు
యాటిట్యూడ్
యాటిట్యూడ్ నీకు బాగుంది అంటే నేను వాళ్ళ కోసం మారేది ఏంటంటే మారుతావా? నువ్వు చాలా పద్ధతిగా ఉన్నావు స్టార్టింగ్ నుంచి.
లేదు లేదు, సిచ్యువేషన్ వచ్చినప్పుడు మారాల్సి.
ఎప్పుడైనా ఏమన్నా అన్నారా నిన్ను?
యా, మొన్న లాస్ట్ నైట్ 2 వరకు గొడవ పెట్టుకున్నాం. మొన్న లాస్ట్ నైట్ 2 వరకు గొడవ పెట్టుకున్నాం. మళ్ళా
ఈ రోజు కలిసారా?
లేదు, ఆ రోజు
ఎవ్రీ టైం గొడవ అయితేనే ఉంటది నార్మల్ కదా.
వీళ్ళిద్దరి కోసం ఎప్పుడైనా అనుకున్నావా వీళ్ళ కోసం నేను మారేది?
లేదు అనుకోలే.
సేఫ్ సేఫ్ చేసేస్తుంది చూడండి మీ ఇద్దరు.
అవునులే కదా, మారితే తప్పేముంది లేని మారుతా అంతే.
నేను ఎవరి కోసం మారనని ఎప్పుడు అనుకున్నారు మీరు? ఇది పెద్ద కష్టమే.
చాలా కష్టమైన క్వశ్చన్ అడిగారు మీరు.
నార్మల్గా ఎప్పుడైనా అనుకున్నారా?
అనుకున్నాం కొన్ని సిచ్యువేషన్స్, కానీ అది చెప్పుకోలేని సిచ్యువేషన్, చెప్పుకోలేని సిచ్యువేషన్.
అంటే ఎస్.
ఓకే సరే.
నేనైతే మా ప్రిన్సిపల్ చదువుకోమన్నాడు, చదువుకు నేను ఎందుకు మారాను, నేను చదవను. చదువుకు నేను ఎందుకు మారాను, నేను చదవను.
ఇప్పుడు జాబ్ ఎలా వస్తుంది మరి?
చదువుకున్నానులేండి, మరి అంత.
ప్రిన్సిపల్ చెప్పింది నేను అంతే.
ఎందుకండి మా అమ్మ నాన్న మాట విన్నాను నేను, మా అమ్మ నాన్న మాట విన్నాను నేను, ప్రిన్సిపల్ మాట ఎందుకు విన్నాను? విన్నా.
అయ్యో ఎంత cute. Okay, thank you.
Thank you.
నేను ఎవరి కోసం మారను అని ఎప్పుడు అనుకున్నారు మీరు? ఎప్పుడు అనుకోలేదా?
ఎప్పుడు అనుకోలేదు.
అంటే హస్బెండ్ తో తిట్టినప్పుడు నీ కోసం నేను మారేది ఏంటి అనుకోలేదా?
అనుకోలేదు, అనుకోలేదు.
అనుకోలే. సేఫ్ జోన్ లో ఉండిపోయారా ఆంటీ? నువ్వు?
నో, అనుకోలేదు.
ఎప్పుడు అనుకోలే అస్సలు. నేను ఎవరి కోసం మారునని?
లే.
మారినావా ఎవరి కోసమైనా?
నో.
మరి అనుకునే ఉండాలి కదా మారలేదంటే.
అంటే ఎవరు నువ్వు మారు అని చెప్పలేదా?
చెప్పలే.
Okay, thank you. Thank you. నేను ఎవరి కోసం మారను రా బై అని ఎప్పుడు అనుకున్నావు?
ఎవరి కోసం మారా? మా అమ్మ కోసం. మా అమ్మ కోసం.
ఏ మీ అమ్మ ఏం చేసింది?
వద్దు తీయక, మా అమ్మ కోసం కాదు. వద్దు తీయక, మా అమ్మ కోసం కాదు.
మమ్మీకి చూపిస్తాను వీడియో చెప్తున్నా.
ఏ మా మమ్మీ మార్చింది, చాలా మార్చింది.
నేను ఇంకా
మారబుద్ధి కాదు, దోస్తులతో మారబుద్ధి కాదు, దోస్తులతో మారబుద్ధి కాదు.
వీళ్ళ వల్ల నేను మారేది ఏందిరా. Okay, thank you.
Thank you.
నేను ఎవరి కోసం మారను రా బై అని ఎప్పుడు అనుకున్నారు? ఈ గ్యాప్ లో మీరు ఆలోచించుకోండి.
మా జాబ్ లైన్ ఫ్రెండ్ కూడా వచ్చి జాబ్ గురించి నాకు ఎక్స్ప్లెయిన్ అయితే నేను అనుకున్నా. మా జాబ్ లైన్ ఫ్రెండ్ కూడా వచ్చి జాబ్ గురించి నాకు ఎక్స్ప్లెయిన్ అయితే నేను అనుకున్నా.
అనుకున్నావా నువ్వు?
అంతే సేమ్.
సేమా? కాపీనా బాగా? స్కూల్లో కూడా అంతేనా?
ఫ్రెండ్స్ కదా.
ఫ్రెండ్స్ అనే మాటకి తీసారా బై. మీరు?
నేనేమనుకోలేదు.
ఎప్పుడు అనుకోలే? సడన్ గా గుర్తు రావట్లేదా లేదంటే అనుకోలేదా?
సడన్ గా తీసుకొచ్చి మేము కూడా మైక్ పెట్టి క్వశ్చన్లు అడిగితే ఎవరు రావు కదా, టైం పడుతుంది.
జస్ట్ ఉంటది కదా. నేనైతే బాయ్స్ వల్ల అనుకుంటాను, నేను ఆడి కోసం మారేది ఏంట్రా అని. మీరు ఎప్పుడు అనుకోలే అమ్మాయిల కోసం?
మామూలు అమ్మాయిలే దిగారు, ఇంకా అమ్మాయిల కోసం మారేది నాకు అర్థం కాదు. మామూలు అమ్మాయిలే దిగారు, ఇంకా అమ్మాయిల కోసం మారేది నాకు అర్థం కాదు.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే మత్తా నీ కొడుకు. అందుకే దేకలే నా కొడుకు.
ఇది పాయింటే భయ్యా. Okay, bye, thank you. ఇది ఒక్కొక్కరిని అడుగుతా, నేను ఎవరి కోసం మారను రా బై అని ఎప్పుడు అనుకున్నావు?
నేను ఎవరి కోసం మారను రా అబ్బాయి అనా?
అనుకోలే ఎప్పుడు?
అనుకున్నా చాలా సార్లు.
అది అది ఎప్పుడు, దేనికోసం?
అనుకున్నా చాలా సార్లు.
ఒక్క సిచ్యువేషన్ అయినా చెప్పు. సరేలే, ఎప్పుడు అనుకుంటావు?
గర్ల్ ఫ్రెండ్ వచ్చినప్పుడు. గర్ల్ ఫ్రెండ్ వచ్చినప్పుడు.
ఎందుకు?
ఇంకా చాలా మంది గర్ల్ ఫ్రెండ్ కోసం మారుతుంటారు కదా కొంతమంది. అది నేను నాలో నేనే ఉంటా, నాలో నేను ఉంటా, నేను ఎట్లా ఉండాలనుకుంటున్నా అట్నే ఉంటా.
ఒక అమ్మాయిని లవ్ చేస్తా. ఒక అమ్మాయిని లవ్ చేయవు, కానీ ఆ అమ్మాయి వాళ్ళతో మాట్లాడికి వీళ్ళతో మాట్లాడకంటే నాలా నేను ఉంటాను, ఏం పీక్కుంటే పీక్కు అంటావు, అంతే. అంతేనా?
అంతే.
అయ్యో మీరు?
ఇంట్లో కూడా అయినప్పుడు.
అయ్యో ఇంట్లో వాళ్ళ మాట వినాలి కదా, నువ్వు అంత ఇన్నోసెంట్ ఉన్నావు, ఇంట్లో వాళ్ళ మాట వినాలి కదా.
వినాలి.
కోపంలో అనేస్తావు అంతేనా? నువ్వు?
నాకు నేను అనుకున్నప్పుడు, నాకు నేను అనుకున్నప్పుడు, నాకు నేను ఏదనుకున్నప్పుడు అది.
ఇది చాలా ఇంటెలిజెంట్ గా చెప్పాడు. హ్యాండ్సమే కాదు, బుర్ర కూడా బాగా పనిచేస్తుంది. Okay, thank you. నేను ఎవరి కోసం మారను అని ఎప్పుడు అనిపించింది నీకు?
బేసికల్లీ ఎప్పుడు అనిపిస్తూనే ఉంటుంది.
అది ఏ సిచ్యువేషన్ కి బాగా అనిపించింది?
లైక్ ఎవరైనా మనకు రెస్ట్రిక్ట్ చేసినప్పుడు అట్లా అనిపిస్తుంది.
వాడి కోసం నేను మారేదేంట్రా? నీకు ఎప్పుడైనా అనిపించిందా?
అట్లా మనకి ఎవరు చెయ్యరు కానీ.
అనిపించలే? మనం ఎవరి కోసం మారమా? ఎప్పుడైనా మారావా?
ఆహా.
No. Okay, thank you.
Okay.
పోన్లే, ముగ్గురు కలిసి ఉండండి, విడిపోకండి. Okay, bye.
Bye.
Sasi TV Youth.
Sasi.